ఇవాళ మేము పెసరపప్పు, టమాటాలు, మెంతెం కూర, కొయ్యకూర అన్నీ కలిపి వండుకుంటున్నాము. సూపర్ అవుతుందంట మా మల్లవ్వ చెప్పింది.
ఇగో కొత్తిమీర చెప్తలేదు మా సోని, బింగిరి సోని, కళ్యామాకు చెప్తలేదు, టమాటాలు చెప్తలేదు మా బింగిరి సోని.
కొయ్యకూర తెంపుతుంది మా. చెప్తున్నా కాపుకో పానం ఫోను
ఆగో చూడు రవ్వ ఎట్లా పడుతుంది, మీకే మనసుకు రాని.
ఫోను ఫోను
ఆగో చూడు ఎట్లా పడుతుంది, ఎట్లా కుదుతుంది సోని, సొన్నారు సోని. మంకు మల్లక్కేమన్నా అంటుంది, కొయ్య కూర తెంపుడుగా వస్తుంది, మేము తెంపుడు తెంపుడుగా వస్తుంది. ఇవన్నీ వేసుకుంటారా?
అందులో కొయ్యకూర మెంతె కూర రెండు కలిపి ఉన్నాయి. ఇగో గడ్డి కూడా ఇక్కొచ్చింది అవ్వ మా మల్లవ్వ.
ఇగో
కండ్లు కనబడే జర.
ఒక ఎల్లిగడ్డ ఓళ్ళు అందుకు
ఎలిగడ్డోళ్ళ ఇంకా
నువ్వు ఒలుసుకో తెంపుకో, మేము పప్పు ఉడకబెడతాం.
నేను పోయిరా పప్పుడు పెడతాం.
ఉడకబెట్టు. ఇగో టమాటాలు వేసి ఉడకబెట్టుర్రి.
కొయ్యద్దా అవి టమాటాలు కడగద్దా?
అట్లా రుద్దు రుద్దితే అవి పోతాయి.
మేము గడకత్తా
మొన్న గిట్ల అయింది అనమాట. యాది లేకు యాది ఉండదు నాకు.
గనియను టమాటాలను
నూనె పోయి
కుండగా ఆగింది. ఎంత
కొంటకూర మనిషే, కొంటకూర ఇంటికి రాకనట్టు చేస్తుంది. అగ్గ చూడు అట్లా పోయి కాడ అంపాల నీళ్ళు మా అక్కడి అట్లా.
కేక
పొయ్యిలో పోయలేదు ఇంకా పుణ్యము.
పుణ్యం కొద్దీ పురుషుడు దానం కొద్దీ పిల్లలు నట్టుంటారు. కళ్యామాకు లక్క పసుపు అంటివానే బెల్లం కొట్ట రాయితే నువ్వు
ఏ అనా ఇగో టమాటా వేస్తున్నా.
ఆనా గట్లా అనరాదా?
ఒకళ్ళు అనుడంట ఒకళ్ళు ఈనుడంట.
ఎట్లా ఎట్లా నేను చూస్తున్నా అన్నదే టమాటా ఇట్లా అనాల.
టమాటా
ఉన్నాం కదా మనం మొర్రదాన్ని కొర్రవతలం ఇద్దరం.
ఇద్దరం ఉన్నాం కదా అట్లా అన్నది ఖాతా.
ఉప్పు డబ్బా అందుకో కానీ ఉప్పు డబ్బా వస్తాను.
ఉపయోగ సాని
ఇగో ఉప్పు
సరే
ఇగో పెసరపప్పు
ఒక కొయ్య కూర వేస్తా ముందు పెసరట్టు వేస్తా.
ఎంచిన ముందు పప్పు ఎంచిన
ఏ ఇట్లా అండను కొత్త కొత్త అంటుంది చూద్దాం.
కొత్త కొత్తగా వండుతుంది కొత్త.
మేము వండితేనేమో గంట చుట్టూరుగా తిరగాల అంటావు,
నీళ్ళు ఎట్లా ఉంచావు ఇప్పుడు?
మరి పక్కా కంటద్దు అంటది అట్లా అంట.
ఏయ్ మంచిగా అయ్యు, నీళ్ళు గట్టిగా విండేవా నువ్వు? నువ్వు చేతులకు చిల్లు పడ్డట్టు చేయకు నువ్వు.
ఇట్రా పోతా పక్కకు, నువ్వు ఇట్రా
ఏం చేస్తావు ఏం చేస్తావు? నేను వస్తాను అనుకుంటున్నా, నేను రాను.
ఇట్రా నువ్వు
చూడు నాకు అట్లా నాకు నువ్వు నీళ్ళు గట్టిగా విండుకున్నావు నచ్చ నచ్చది.
ఇట్రా ఇట్రా.
ఏం చేస్తావు? నేను రాను. నేను కుండ మూత తెస్తా, నేను రాను. ఎందుకు
అరే రామా,
చూసినా
దాన్ని ఏటి కోసం రమ్మన్నా
మేం కొడతామేమో అనుకుంటే మీకు
ఉసుక చూడు, ఇగో ఇగో దాన్ని ఏటి కోసం రమ్మని ఇటు ఉసుక కోసం
సని మూత పెడదాం కొంత.
పెట్టు పోయి కానీ నేనంట కూర్చున్న దగ్గర
దాన్ని ఏటి కోసం రమ్మన్నా మరి
కుసున్న కుంపటి
ఓకోయ్
ఆ ఉసుక ఉసుక పోయిందంటే కదా
కుచ్చినాలేవి. ఇగో ఆగదేమో అడుగు.
కిందికి ఆగుతుంది ఉసుక ఎట్లన్నా. ఓలన్న పచ్చకూర ఇట్లా వంకచ్చుకుంటే కిందికి కడిగినాక ఉసుకా కదా జర రవ్వ ఆగుతుంది ఆగుతుంది ఆగుతుంది.
ఎట్లా అవుతుంది అమ్మా? ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుంది? భయం లేక అవుతుంది.
అవ్వలు మీరే చెప్పుండ్రి.
చెప్పురి.
పచ్చ ఊర వీకుడు కడగంది తెంపుడు మర్ర కడగాల, నేనే అన్ని వెయ్యాలా. పొయ్యి కాడ కూర్చుండే పెడితే ఇట్లా అంక పెడుతుంది. మేమంటే అట్లా చేస్తుంది, అదంటే ఇట్లా చేస్తుంది. మీకే మనసుకురా
నేను రేపు ఇంతప్పుడు చేపలు తెచ్చుకుంటా ఆగుర్రి,
తెచ్చుకో,
తెచ్చుకొని సాబాలు పిత్తిరకూడదు. గన్లు ఉన్నాయి కొన్ని పోయి తెచ్చుకోపో పానంతో
తెచ్చుకుంటా ఆగుర్రి. రేపు రేపు లొట్టుకలు కొట్టాలి మీరు.
మేమా మేము రేపు
పొద్దుగాల మస్కులు లేచిపోతారు రేపు.
మేము రేపు ఏం చేస్తామంటే
ఏం చేసుకుంటారు?
మేము చికెన్ తెచ్చుకుంటాం.
చికెన్ తెచ్చుకుంటాం,
తెచ్చుకో.
మటన్ తెచ్చుకుంటాం, కాజాలు తెచ్చుకుంటాం.
ఆట ఇంతితో పొడు ఇగో ఇంతితో పొడు గొట్టాలు మమ్మల్ని చూసి నువ్వు బిత్తిరి కాల
నాకు చేపలు ఇష్టం, లేకుంటే అటు చేపలు నేను ఎత్తుకొచ్చుకుంటా.
తెచ్చుకో.
ఆడ బండి మీద ఎవడన్నా వండ పెట్టినేమో దొంగతనం చేస్తావు నువ్వు కొనవు.
నువ్వు పక్క
కొన్నానా ఆరే పేసట్లు లేచిందా, ముక్కు ముక్కు పుల్ల లేదు, నడుము కొట్టడం లేదు, దొంగతనంగా పోతా.
మరి
బస్ ఏడ చేపలు అమ్ముతున్నారు, ఏడాటి చేపలు అమ్ముతున్నారు, ఏడాటి కాయలు అమ్ముతున్నారు.
నన్ను వంకొచ్చిందా మల్లవ్వ బీరవ్వ చెప్పు.
ఊరుతా
ఇగో గీడ ఉన్నది అవే వీకుడు రోజు రోజు
అదే వీక్తున్నది రోజు ఇంత రోజు ఇంత
మరి ఏంటికి
ఇంత రోజు
రోజు ఇంత.
పెట్టుకుంటుంది?
ఇంత
పది రూపాయలకి గిన్నె నిత్తులు కొనుకొచ్చింది అవ్వ, ఒక పది సార్లు అలికింది.
పది రూపాయలకు గిన్నె గిన్నె తెస్తుంది.
ఏడన్నా అట్టి చేపలు వండితే ఏం అడుగు, గిన్నెని కొనుకొచ్చుకుంటే పెట్టి ఒక యాభై సార్లు అలకచ్చు.
ఓ బీరి నీళ్ళు పట్టుకురాయే. అయ్యో కారం చాలా
చాలు. దేనికపోయినా ఏమనుకున్నాం, దేనికపోయినా ఏమనుకున్నాం,
ఎటు
ఏటన్నా
లేచిపోయినాం అనుకుంటున్నాను.
ఐదో చూడు లేచిపోయింది.
లేచిపోయిందన్నమాట. అమ్మ అట్టేసావు అనేది
ఇగో నీళ్ళు వస్తున్నానే.
గాలి వచ్చింది కదా ఇప్పటిదాకా,
గాల్పు కొట్ గాల్పుకు కొట్టుకుపోయింది అనుకున్నదట గిట్ల.
గాలికి లేచిపోయినావు.
అసుడాకుపడే
చెప్పలేనా?
చక్కది కన్నమ్మ మంచిగా
ఐదు వేసిన అల్లం
తల్లమేయమ్మ
అల్లమే
బస్ ఉండని.
ఆయన వేసాయి.
రేపు నాకు చేపలకు కాదు.
చేపల్లో అల్లం వేసుకునేది ఆడిది ఉన్నది లోకం మీద.
ఆవు ఏలక ఇత్తం పుడక వేసుకుంటారు, తాలుపు అన్నీ వేసుకుంటారు, వేసుకో.
ఇంత గడ్డి కూడా ఇంకా దంచుకొని వేసుకుంటాం.
ఆవు ఉల్లి ఉల్లాకులు ఉల్లాకులు ఉల్లాకు ఎల్లాకు అన్నీ వేసుకో అనుకుంటే ఎంత చేసి వస్తుంది.
మామిడాకుంటుంది కారం పెట్టు కలుపు. కా దిగి మూత పెడితే ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కాల.
ఇంకొక రెండు నిమిషాలు అయితే అవుతుంది. కమ్మ వాసన వస్తుంది.
ఇక మళ్ళక్క
దించు
నా నెత్తి మీద పెట్టవా? ఇంత
అడట మూత పెట్టవా. తినుడికే మరమరలేదు ఆసం చూసుకున్నాడికి. ఆసం చూస్తే తింటారు గుదాలు గుడిక దండం పెడుతున్నారు నాకు. పొరడు మరి
గుడి వెనక దండం పెట్టారు, గుడి ముంగటనే పెడతారు.
ఏ నాకు గుడి వెనక దండం పెడుతున్నా తిని
ఏడబెట్టినమే
గుడి గుడి వెనక దండం పెడుతున్నా.
నీకా?
ఆవు నాకు నా ముందర దండం పెడతలేరు.
నీ ముందర దండం పెడతారేమో.
అక్కకి ఇదే నీ కాలు మొక్కుతా అంటారు.
ఏడికి మొక్కుతాం, ఏడికి మొక్కాల?
మరి గాది నేను అంటుండేంది అంత కూలి అంటే నాకు వెనక పెడుతుంది దండం గాది
దండం పెడతాను నీకు. గాడబెట్టి ఒకటి వేస్తారంటే అవుతుంది నీ పని.
పడబెట్టు బా ఆకలి తిని మాట తింటా.
తిని మన్ని పోతా అంటుంది చూసినా సారీ.
ఆవు మరి ఎంత సేపాలు ఇస్తారే
మళ్ళీ స్నానం పుడుతుంది అంటే గెలుకుతే కాయం పుడుతుందట.
గెలితే ఏం పుడుతుంది. దాని బువ్వ కదా
తిన్నా మళ్ళక్క
తిన్నా నేను ఆకలి కట్టింది తిన్నా.
తింటుంది. ఆకలి అయితే మనం నేను సైడ్ తింటుంది, మనం గడ్డి విక్కిస్తే అట్లనే తింటుంది.
అట్లా ఉన్నది. అయ్యో.
ఎలా తింటి?